హాయ్ ఫ్రెండ్స్, మిథున దేవా గురించి ఆలోచిస్తూ దేవాకి తన మీద ఉన్న ప్రేమ గురించి తలుచుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. మిథున అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, దేవా నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికి నువ్వు నన్ను కాపాడిన విధానమే చాలు. నీకు నా మీద చాలా ప్రేమ ఉంది. నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నిరూపిస్తానని మా నాన్నకి చేసిన ఛాలెంజ్లో నేనే గెలిచేశాను. నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకున్నాను, అలాగే నిరూపించేశాను కూడా. గెలిచేశాను దేవా, గెలిచేశాను. ఇక మిగిలుండేది నా మనసులో నీ మీద ఉన్న ప్రేమ నీకు చెప్పడం మాత్రమే అని మిథున అనుకుంటూ ఉంటుంది. ఇక మిథున దగ్గరికి బేబీ వస్తుంది. బంగారు తల్లి ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతుంటే ఏం లేదు అని పైకి లేస్తుంటే వద్దు వద్దు కూర్చో, నువ్వు ఏం చేస్తున్నావో నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నీ కళ్ళల్లోని వెలుగు అలాగే నువ్వు పడుతున్న సిగ్గు చెబుతున్నాయే అని బేబీ అంటుంది. ఇక ఆ మాటలకి మిథున సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక బేబీ అంటుంది, నీ మెడలో పడిన మూడు ముళ్ళ బంధాన్ని గెలిపించుకునే పరీక్షలో నువ్వు గెలిచేశావు అని బేబీ అంటుంది. నీ మనసులోని ప్రేమని మీ ఆయనకి ఎప్పుడు చెప్పాలా? వాడు I love you too Mithuna అని అంటే వినాలని ఆరాటపడుతున్నావు అంతేనా అని బేబీ అడుగుతుంది. అంతేగా చెప్పు అని బేబీ అడిగితే మిథున సిగ్గుపడిపోతుంది. చూడమ్మా, నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో దేనికోసమైతే ఆరాటపడుతున్నావో అవన్నీ కూడా నీకు దక్కుతాయి అని బేబీ మిథునతో అంటుంది. అయినా సిగ్గు చూడు, మీ ఆయన గురించి మాట్లాడగానే ఎంతలా సిగ్గుపడుతున్నావో నా బంగారు తల్లి అని బేబీ అంటుంది. నువ్వు మీ ఆయనకి నీ ప్రేమను చెప్పే కంటే ముందర నీకు నేను వెలకట్టలేని ఒక సంఘటని, ఒక ఆనందాన్ని చూపించాలి, రా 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 అని బేబీ మిథునని తీసుకొని వెళ్తుంది. అక్కడ డైనింగ్ హాల్ దగ్గర సత్యమూర్తి అలాగే లలిత, హరివర్ధన్ అలాగే శారద అంతా కూడా ఉంటారు. సత్యమూర్తి శారద ఇద్దరు కూడా హరివర్ధన్ లలితలకు తమ చేతులతో వడ్డిస్తూ ఉంటారు. అది చూసిన మిథున చాలా సంతోషిస్తుంది. ఇదే నేను నీకు చూపించాలనుకున్న వెలకట్టలేని ఆనందం అని బేబీ మిథునతో అంటుంది. అది చూసి మిథున చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే హరివర్ధన్కి పప్పు వేసుకోండి, ఇదిగోండి ఈ కూర కూడా చాలా బాగుంటుంది, మీరు తినాలి అని అంటాడు. దానికి హరివర్ధన్ అయితే చాలు మాస్టర్ గారండి, చాలు, ఇంకా చాలు అని అంటుంటే, లేదు లేదు, మీరు 2 రోజుల నుంచి అసలు అన్నమే తినలేదు, ఈరోజు మీరు కడుపు నిండా కాదు మనసు నిండా తినాలి. ఆ సీతమ్మదేవి వనవాసం ముగించుకొని అయోధ్యకి వచ్చినప్పుడు ఆ అయోధ్య అంతా కూడా పండగలా జరుపుకున్నారు. ఇప్పుడు మీ కూతురు తను ఇంత పెద్ద అపాయం నుంచి బయటపడింది, మన ఇంటికి తిరిగి వచ్చింది. ఇది మనందరికీ కూడా పండుగే, మీరు దీన్ని సంబరంగా చేసుకోవాలి, బాగా తినండి అని సత్యమూర్తి హరివర్ధన్తో అంటాడు. ఇక అంతా కూడా సంతోషంగా అన్నం తింటూ ఉంటే మిథున చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇదంతా దేవా కూడా చూస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి బాధ కూడా చాలా మంచి చేస్తుంది అని అంటూ ఉంటారు. అందుకు నిదర్శనమే ఇది అని హరివర్ధన్ అలాగే సత్యమూర్తులను చూపిస్తుంది బేబీ. దేవాని అల్లుడిగా అంగీకరించని కుటుంబం ఒకవైపు, నిన్ను కోడలిగా అంగీకరించని కుటుంబం ఒకవైపు. ఇప్పుడు చూడు ఈ రెండు కుటుంబాలు ఎలా ఒక్కటయ్యాయో. అమ్మ, పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు కాదు, రెండు కుటుంబాలు అంటారు. ఇంతకు ముందర నీ పెళ్లి వెనకాల ఈ కుటుంబాలు లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఈ కుటుంబాలు ఉన్నాయి, ఈ కుటుంబం యొక్క ఆశీర్వాదం ఉంది అని బేబీ మిథునతో అంటుంది. ఇక ఆ మాటలకు మిథున చాలా సంతోషిస్తుంది. మిథున సంతోషం చూసిన దేవా కూడా సంతోషిస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, దేవా నువ్వు కట్టిన ఈ తాళి వల్ల ఈ తాళి నా కుటుంబాన్ని దూరం చేసింది అనుకున్నాను, కానీ ఈరోజు నువ్వు కాపాడిన ప్రాణం వల్ల ఈ రెండు కుటుంబాలు ఒక్కటయ్యాయి అని సంతోషపడుతూ ఉంటుంది. నేను ఊహించని సంతోషాన్ని నా కళ్ళ ముందు పెట్టావు దేవా, ఇంతకంటే నేను ఏం కోరుకోగలను? నా మనసులో నీ మీద ఉన్న ప్రేమని చెప్పడానికి ఇంతకంటే మంచి సందర్భం దొరకదు. దేవా, ఎలాగైనా సరే ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమను నీకు చెప్పేస్తాను అని మిథున అనుకుంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ అయితే ఒక చోట కూర్చొని దేవాని అనిన మాటల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడికి మిథున వస్తుంది. మిథున వచ్చి హరివర్ధన్ ఒడిలో పడుకొని, నానా ఎన్ని రోజులైంది నానా నేను ఇలా మీ ఒడిలో పడుకొని, నాకు ఎన్ని బాధలున్నా ఎన్ని ఆలోచనలున్నా మీ మీద ఇలా పడుకొని మీకు చెప్పుకుంటే అన్నీ కూడా ఇట్లా మాయమైపోతాయి. మీలో ఏదో తెలియని మ్యాజిక్ ఉంది నానా అని మిథున హరివర్ధన్తో అంటుంది. నేను కనపడకపోయేసరికే నువ్వు విలవిలలాడిపోయి ఉంటావు కదా నానా, నాకు ఏమైపోయి ఉంటుందో అని నువ్వు చాలా బాధపడి ఉంటావు కదా నానా, నువ్వు నా కోసం చాలా ఏడ్చి ఉంటావు కదా నానా అని మిథున హరివర్ధన్ని అడుగుతుంది. నన్ను ఎప్పుడెప్పుడు కల్లారా చూడాలని ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని వెతుకుంటావు కదా నానా, నా గురించి మీరు ఆలోచిస్తుంటారని నేను ఎంతలా బాధపడ్డానో తెలుసా, నా గురించి మీరు బాధపడుతూ ఏడుస్తుంటారని నేను ఎంతలా ఏడ్చానో తెలుసా అని మిథున అంటుంది. ఇప్పుడు మనందరి బాధ సంతోషంగా మారిపోయింది. మన అందరి కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా మారిపోయాయి. ఆ దేవుడే దేవాని మార్చాడు నాన్న. దేవా కనుక తన ప్రాణానికి తెగించి నన్ను కనుక తీసుకుని రాకపోయుంటే ఇప్పుడు ఇక్కడ శ్మశానమంతా నిశ్శబ్దం ఉండేది నాన్న. ఒక ఆడపిల్లని బాధ్యతగా చూసుకునే విషయంలోనూ, రక్షణగా చూసుకునే విషయంలోనూ ప్రేమని పంచే విషయంలోనూ తండ్రికి ఎవరు పోటీ పడలేరు, సాటి రాలేరు అంటారు. కానీ ఈ విషయంలో దేవా మీతో పోటీ పడతారు నానా అని మిథున అంటున్నా. మీరు నేను కనపడలేదని మీరు ఎంతలా ఏడ్చారో, ఎంతలా బాధపడ్డారో అంతకంటే ఎక్కువే దేవా బాధపడ్డాడు. మీరు కార్చిన కన్నీరు కంటే దేవా ఎక్కువ కన్నీరు కార్చారు. మీరు అల్లాడిపోయిన దానికంటే కూడా దేవా ఎక్కువ అల్లాడిపోయాడు నానా అని మిథున హరివర్ధన్తో అంటుంది. నా కిడ్నాప్ విషయంలో దేవాది ఏ తప్పు లేదు, కానీ పోలీసులతో దెబ్బలు తిన్నాడు. తిండి తిప్పలు మానేసి అసలు ఏమీ తినకుండా నా కోసం ఎంతలా వెతికాడో. నన్ను చూశాకనే దేవాకి ప్రాణం లేచి వచ్చింది నానా. నన్ను కాపాడి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చిన తర్వాతే దేవా కళ్ళల్లో నవ్వొచ్చింది. నా మనిషి అనుకున్నప్పుడు, తనకి నా మీద ఉన్న బంధం గుర్తొచ్చినప్పుడు మాత్రమే ఒక మనిషి ఇంకొక మనిషి కోసం ఇంతలా ఆరాటపడతాడు నాన్న. దేవా మనసులో నా మీద ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి నాన్న? దేవాకి నా మీద ప్రేమ ఉంది అని నేను చేసిన ఛాలెంజ్లో సాక్ష్యాలు నిరూపించడానికి ఇంతకంటే సాక్ష్యాలు కావాలా నానా? అంటే ఇప్పుడు నేను ఛాలెంజ్లో గెలిచినట్టే కదా నానా అని మిథున హరివర్ధన్ని అడుగుతుంది. ఇక హరివర్ధన్ ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక దేవా అయితే మిథున కిడ్నాప్ అయిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడికి మిథున వస్తుంది. మిథున దేవా పక్కన కూర్చొని, నువ్వు నన్ను కాపాడుకోవడం కోసం నీ ప్రాణాలని పణంగా పెట్టడం నా కల్లారా చూశాను. నేను కనపడని ఈ 2 రోజులు నువ్వు నరకం చూశావని అందరూ చెబుతుంటే విన్నాను. ముక్కు మొహం తెలియని ఏ వ్యక్తి కోసం ఎవరు కూడా తన ప్రాణాలని పణంగా పెట్టరు. కనపడలేదని ఎవరు ఇంతలా బాధపడరు. కేవలం తన మనసులో ఉన్న వ్యక్తి, తను ప్రేమించిన వ్యక్తి కోసమే ఎవరైనా కూడా ఇంతలా ఆరాటపడతారు. నీ మనసులో నా మీద ప్రేమ ఉందని ఇంతకంటే నిదర్శనం అక్కర్లేదు. నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అంతకన్నా లేదు. దేవా, మన పెళ్లి జరగడం యాదృచ్ఛికం కావచ్చు, కానీ మన ఇద్దరి మనసులో ప్రేమ పుట్టడం మాత్రం యాదృచ్ఛికం కాదు. మనమిద్దరం ఒకటే, మనకి ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఆ పరమేశ్వరుడే ఈ 2 రోజులు నేను కనిపించకుండా చేశాడని అనుకుంటున్నాను. ఎందుకంటే నీకు నాకు నా మీద ఎంత ప్రేమ ఉందో చూపించడానికి. దేవా, ప్రేమంటే 2 గుండెలు కలిసి ఒకేసారి చేసే సవ్వడి. ఇప్పుడు మనిద్దరి గుండె చప్పుళ్ళు కలిసి ఒకేసారి చేస్తున్న సవ్వడే ప్రేమ. ఆ రోజు గుడిలో పూజ అయిన వెంటనే నా మనసులో ఉన్న మాటని నీకు చెప్పాలనుకున్నాను. కానీ ఆ రోజు కంటే ఈ రోజు నా మనసులో ఉన్న మాటని నీకు చెప్పడమే మంచి సందర్భం, అలాగే మంచి సమంజసయం అని అంటుంది. ఎందుకంటే నీ మనసులో ఏముంది, నీకు నేనంటే ఎంత ఇష్టమో అన్నీ కూడా ఈరోజు నాకు తెలిసాయి. ఒకరిని ఒకరు చూసుకునేటప్పుడు పుట్టే ప్రేమ కంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకునేటప్పుడు పుట్టే ప్రేమే చాలా విలువైనది అని నాకు అర్థమైంది. అందుకే నా మనసులో మాటని నీకు చెప్పాలనుకుంటున్నాను దేవా, I love you దేవా అని మిథున దేవాకి ప్రపోజ్ చేస్తుంది. మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైన మనం తిరిగి మట్టిలో కలిసిపోయేంతవరకు ఒకరికి ఒకరం బతుకుదాం దేవా అని మిథున దేవాతో అంటుంది. నీ కళ్ళల్లో ఉన్న ప్రేమ నాకు కనపడుతుంది, నీ గొంతు దాటని మాటలు నాకు వినపడుతున్నాయి, నీ కళ్ళల్లో నా మీద ఉన్న ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది అని మిథున దేవాని చూసి అంటుంది. కానీ దేవా మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. నీ ప్రేమ నాకు అర్థమైంది అని మిథున అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.
ఇక ఆదిత్య మిథున ఇంటికి వస్తాడు. మిథున, నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు ఏంటి అని చెప్పేసి మిథునతో చాలా చనువుగా మాట్లాడుతూ ఏదో టెన్షన్ పడుతున్నట్టు మాట్లాడుతూ ఉన్న సమయంలో దేవా ఆదిత్య మొహాన్ని గమనిస్తూనే ఉంటాడు. అయితే దేవాకి ఆదిత్య పైన మొత్తానికి డౌట్ రానే వస్తుంది. ఖచ్చితంగా మిథునని కిడ్నాప్ చేసింది వీడే, నాకు ఎందుకో ఆదిత్య అనిపిస్తుంది, ఇక నేను వదిలిపెట్టను, తెలుసుకుంటాను అని చెప్పేసి అయితే ఇక దేవా అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఆదిత్య కాసేపు మాట్లాడి అక్కడ నుండి వెళ్తూ వెళ్తూ అదేంటి వీడికి నా మీద డౌట్ వచ్చిందా ఏంటి అని చెప్పేసి ఆదిత్య దేవా వైపు చూస్తూ ఉంటే ఇక దేవా అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య డౌట్ డౌట్గా అయితే అక్కడ నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే అలా వెళ్ళిపోయిన కాసేపటికి మిథున దగ్గరికి అయితే దేవా రానే వస్తాడు. అయితే మిథున నిన్ను ఒక ప్రశ్న అడుగుతా చెప్తావా అంటే ఏంటి అది అని చెప్పేసి అయితే ఇక మిథున అంటూ ఉంటే ఇక అప్పుడు దేవా లేదు, ఆదిత్యకి నువ్వంటే చాలా ఇష్టం కదా, మరి అది ఆదిత్య ఇలాంటి పని చేసి ఉండొచ్చు కదా అని చెప్పేసి అయితే దేవా మిథునతో అనగానే మిథున లేదు, ఆదిత్య అలా ఎందుకు చేస్తాడు, నిజానికి ఆదిత్య చాలా మంచి వ్యక్తి. ఇక ఎందుకంటే ఆదిత్య నన్ను నువ్వు పెళ్లి చేసుకున్న క్షణాన నిజానికి మా ఇంట్లో అందరూ నన్ను వెలివేసినట్టుగా ఇక నా మీద చాలా కోపంగా చూశారు. కానీ ఆదిత్య ఒక్కడే ముందుకు వచ్చాడు నాకు సహాయం చేయడానికి. మరి అలాంటి ఆదిత్య ఇలా నన్ను చేస్తాడు అని అలా ఎలా అనుకుంటున్నావో చెప్పు అని చెప్పేసి అయితే మిథున అంటూ ఉంటుంది. ఇక దేవా మాత్రం లేదు, ఎందుకో నాకు ఇతని మీద డౌట్ వస్తుంది అని చెప్పేసి దేవా అయితే అనటం జరుగుతుంది. అయితే దేవా అనగానే ఇక మిథున మాత్రం లేదు, నువ్వు ఎవరినైనా డౌట్ పడచ్చు కానీ ఆదిత్యని పడడానికి వీల్లేదు అంటే సరే చూద్దాం చూద్దాం ముందు ముందు అని చెప్పేసి మొత్తానికి ఇక దేవా ఆ మిథునతో చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. మిథున ఆలోచనలో పడుతుంది. అవును నిజం, అసలు అక్కడ ఎవరు మరి అలా ఫోటో పెట్టింది, నిజంగా ఆదిత్య ఏమైనా నన్ను కిడ్నాప్ చేశాడా అని మరోవైపు ఆలోచిస్తూ లేదు లేదు ఆదిత్య కిడ్నాప్ చేసి ఉంటాడు అని చెప్పేసి పాపం మిథున భ్రమపడుతుంది. ఎందుకంటే ఆదిత్య ఎలాంటి వాడో నేను చాలా రోజుల నుండి చూస్తున్నాను, మరి అలాంటి ఆదిత్య మీద నింద వేయడం కరెక్ట్ కాదు. ఆదిత్య ఎప్పుడు నన్ను సంతోషంగా ఉంచడానికి నా సంతోషం కోసమే ఆలోచిస్తాడు, ఎక్కడ ఉన్నా ఆదిత్య నా సంతోషం గురించే ఆలోచిస్తూ ఉంటాడు అనుకుంటుంది.